వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు హోసూర్ ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందలు మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల పది రూపాయలు కలకడ పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట ఎనభై రూపాయలు చింతామణి పద్నాలుగు కేజీ బాక్సు నూట నలభై వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు వీకోట పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు కుప్పం పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు పుంగునూరు పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు పలంనేర్ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి